Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
C M Revanth మాజీ ముఖ్యమంత్రి KCR ప్రజాధనం దుర్వినియోగం చేశారు అంటూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వం లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. మూడవసారి అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ అధినేత KCR పగటి కలలు కన్నట్లు చెప్పారు. అందుకోసం ప్రత్యేకంగా కాన్వాయ్ కూడా రెడీ చేసుకున్నట్లు వెల్లడించారు. తమ పార్టీ అధికారంలోకి రాగానే స్పెషల్ కాన్వాయ్ వద్దని చెప్పగా గత ప్రభుత్వం ప్రజాధనంతో ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్ కార్లు తయారు చేసినట్లు తనకు తెలిసిందన్నారు. తాను సీఎంగా బాధ్యతలు చేపట్టిన పది రోజుల తరువాత ఓ చిన్న అధికారి ద్వారా విషయం తెలిసిందని రేవంత్ వ్యాఖ్యానించారు. ఒక్కొక్కటి మూడు కోట్ల రూపాయల చొప్పున కొనుగోలు చేసి మొత్తం ఇరవై రెండు కార్లను KCR vijayawada లో దాచిపెట్టినట్లు రేవంత్ వెల్లడించారు. వాటిని తమ పరివారానికి ఇచ్చేందుకు సిద్ధం చేశారని, కానీ దురదృష్టవశాత్తు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారన్నారు రేవంత్ రెడ్డి. ఇదిలా ఉంటే కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం వీరపనేనిగూడెం గ్రామంలో మిల్లర్ త్రిహాయిని కంపెనీలో తయారవుతున్న ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్ల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. గత రెండుసార్లు తెలంగాణ సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు ఉన్న సంస్థ మిత్ర కంపెనీలో తయారు చేయించింది KCR ప్రభుత్వం. మూడవసారి కూడా అధికారంలోకి వస్తామని ముందుగా మిత్ర కంపెనీ నుండి మిల్లర్ త్రిహాయిని కంపెనీకి మారాయి ఆర్డర్ చేసిన కార్లు. మిల్లర్ త్రిహాయిని కంపెనీలో ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు తయారవుతున్నాయని సమాచారం. గన్నవరం నియోజకవర్గం వీరపనేని గూడెంకు తాకింది. వీరపనేని గూడెంలోని మిత్రా కోచెస్ అనే ప్రైవేట్ వాహన బాడీ బిల్డింగ్ సంస్థలో అత్యంత ఖరీదైన KCR ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో కొనుగోలు చేసిన కార్లు ఉన్నాయని సమాచారం అందడంతో వాటిని ఆసక్తిగా చూడటానికి మీడియా ప్రతినిధులు, స్థానికులు అక్కడకు చేరుకుంటున్నారు. బయట వ్యక్తులకు ఎటువంటి అనుమతులు లేని కంపెనీ కావడంతో లోపల తెలంగాణ సీఎంకు చెందిన వాహన శ్రేణి ఉందని ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో ఒక్కసారిగా గన్నవరం నియోజకవర్గంలోని వీరపనేనిగూడెం ప్రాంతం దేశవ్యాప్తంగా వార్తలకు ఎక్కింది.